హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే ఊరుకునేది లేదని చందుర్తి బీజేపీ శ్రేణులు ఓ నిరసన కార్యక్రమంలో అన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అభివృద్ధిలో భాగంగా స్వామివారి దర్శనం, అర్చన సేవలు భీమేశ్వర ఆలయానికి మార్చుతూ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న విధానం సరైంది కాదు అని తెలుపుతూ నిరసన కార్యక్రమాన్ని చందుర్తి మండల కేంద్రంలో ఆదివారం రోజున బీజేపీ శ్రేణులు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడుతూ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి బీజేపీ అడ్డు కాదని, స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించాలని, ఆలయ పునర్నిర్మాణం చేపట్టడం స్వాగతిస్తున్నాం, కానీ భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అన్నారు. రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఉన్న దర్గాను అక్కడి నుంచి తరలించి హిందువుల మనోభావాల్ని కాపాడాలని ఈ సందర్భంగా అన్నారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా ఆలయాన్ని మూసి హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా చేస్తున్న కాంగ్రెస్ దిష్టిబొమ్మను ఈ సందర్భంగా దహనం చేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల బీజేపీ అధ్యక్షులు మోగిల విజేందర్ నాయకులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై, రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై మాతా భారత్ మాతా జై, జై మాతా భారత్ మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, భారత్ మాతా కీ జై, భారత్ రామ లక్ష్మణ జానకి
జై, బోలో హనుమాన్ హర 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 మహాదేవ్, శంకర హర హర మహాదేవ్.
కాంగ్రెస్ ప్రభుత్వం మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఈవో గారు ప్రకటించడం జరిగింది. వేములవాడ రాజన్న ఆలయాన్ని మూసివేస్తున్నాం, దానికి రీప్లేస్గా మన భీమన్న ఆలయాలలో దర్శనాలు కోడెమొక్కులు చెల్లించుకోవడానికని ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ మా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ రాష్ట్రంలోనైనా ఎన్నో దేవాలయాలు పునర్నిర్మాణం చేసిర్రు, ఎక్కడ కూడా దేవాలయాలను పూర్తిగా మూసేసిన దాఖలు లేవు. మన దేవాలయం కూడా అభివృద్ధి చెందడానికి అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటాం, మేము కూడా సహకరిస్తాం. కానీ దర్శనాలు యథావిధిగా దర్శనాలు నడవాలి. అలాగే మా ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం కూడా డెవలప్మెంట్ కూడా ఆ పని చేస్తూ ఈ పని చేస్తూ పేదల దేవుడు అంటేనే గుర్తుకొచ్చేది వేములవాడ రాజన్న. వేములవాడ రాజన్న అంటే పేదల దేవుడు. ఆ పేద భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. కాబట్టి వెంటనే మన వేములవాడ రాజన్న ఆ దర్శనాలు ఈ పేద భక్తులు దర్శనాలను ఆపివేస్తే మేము భారతీయ జనతా పార్టీ ఊకోదని మునుముందు కూడా నిరసనలు చేస్తూ ధర్నాలు రాస్తారోకోలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. బీజేపీ తరఫున ఆలయం దర్శనాలు యథావిధిగా కొనసాగించాలి.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో పునర్నిర్మాణంలో భాగంగా నిన్నటి రోజున మరి ఏదైతే అక్కడ ఉన్నటువంటి పాలకవర్గం మరి అక్కడ ఆ రాజరాజేశ్వర స్వామి దర్శనాన్ని మూసేస్తున్నామని చెప్పి నిన్నటి రోజున చెప్పడం జరిగింది. మరి దానికి వ్యతిరేకంగా ఈరోజు మేము ఏదైతే ఆ రాజరాజేశ్వర స్వామికి పేదల రాజనటువంటి రాజన్నను కోడెముక్కుల కోసం భీమేశ్వర దేవాలయానికి కోడెలను తరలించడం, మరి దాంట్లో భాగంగా అభివృద్ధిని భారతీయ జనతా పార్టీ అడ్డుకోవడం లేదు. కానీ అక్కడ ఏదైతే అభివృద్ధి పేరుతోటి మనకు ఆ రాజన్న దర్శనాన్ని భంగం కలిగించేలా నుండి హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ఉంది కనుక మరి దర్శనాలకు పూర్తి స్థాయిలో సహకరించి దర్శనాలు చేపించే విధంగా ఉండి మరి రానున్న రోజుల్లో మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి భక్తులను దర్శనం భాగ్యంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి హిందువుల మనోభావాలు దెబ్బతీసే ఈ కాంగ్రెస్ పార్టీ మరి ఆ పునర్నిర్మాణంలో భాగంగా దర్శనాలకు ఎటువంటి ఆటంకం కలిగకుండా చూడాలని కోరుతున్నాం. మరి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మరి ప్రభుత్వ వ్యతిరేకంగా ఈ దిష్టిబొమ్మ దగ్ధం చేసి మరి కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో కూడా మా హిందూ దేవాలయాల మీద మీరు చేసినటువంటి అనేక ఇబ్బందికర వాతావరణం మాకు గమనిస్తూ ఉన్నాం. మరి అక్కడ ఉన్నటువంటి గుడిలో ఉన్న దర్గాను మేము తీసేసి మరి మా హిందువులను మనోభావాలు దెబ్బతీయదు, అక్కడ ఉన్న దర్గాను కూడా తీసేయాలని గతంలో చెప్పడం జరిగింది. మా యొక్క ఏకైక డిమాండ్ ఏదంటే దర్గాను అక్కడికి తరలించాలి.
ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి యొక్క పునర్నిర్మాణంలో భాగంగా మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి పునర్నిర్మాణంలో భాగంగా మరి భక్తుల దర్శనాన్ని నిలిపివేసి ఈనాడు దర్శనాలు కానీ ఆర్జిత సేవలన్నింటినీ మరి భీమేశ్వర ఆలయం షిఫ్ట్ చేయడం మరి పూర్తి స్థాయిలో ఒక హిందుత్వవాదిగా మేము పూర్తి స్థాయిలో దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. మీరు ఒకవేళ పునర్నిర్మాణం చేపడితే దర్శనాలకు ఒక సమయం అని నిర్ణయించి ఉదయం 9 గంటల వరకు 10 గంటల వరకు నిర్ణయించి తర్వాత సాయంత్రం పనుల టైంలో దర్శనాలు ఆపేసి తర్వాత చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కానీ, పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, ఎక్కడ అయోధ్యలో కానీ, ఎక్కడ దేవాలయాల నిర్మాణం చేపట్టినా కానీ మరి దర్శనాలను నిలిపేసినటువంటి ఎక్కడ కూడా ఈ దేశంలో లేనటువంటి సందర్భంలో మరి కావాలని చెప్పి ఒక కుటిలత్వం ద్వారా మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వాముల యొక్క భక్తులకు వచ్చేటువంటి భక్తుల యొక్క కొంగు బంగారమైనటువంటి బలహీన వర్గాల యొక్క పేద రైతుల యొక్క పేదల యొక్క పెన్నిదైనటువంటి రాజరాజేశ్వర స్వామి సన్నిధిలోకి వచ్చేటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవలతో పాటు దర్శనాన్ని నిలిపివేయడం మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అదే కాకుండా పునర్నిర్మాణంలో భాగంగా అందులో ఉన్నటువంటి దర్గాను రాజన్న బచావ్ దర్గాకు హటో అనేటువంటి నినాదంతో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో ఉన్నటువంటి పునర్నిర్మాణంలో భాగంగా దర్గాను తొలగించాలి.